అది ఆ సమా సమాజపరంగా తప్పు కాకపోయినప్పటికీ కూడా ఆ తన భార్యగా ఇచ్చింది. అబ్రహాం కూడా దాన్ని ఖండించి దేవుని సెలవుకై బలిపీఠం కట్టి ఉండాల్సింది. దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అబ్రహాము ప్రతి విషయంలో ఆ తనకి బాధ దుఃఖం కలిగించే వాటి నుంచి బయటపడినప్పుడు ఖచ్చితంగా బలిపీఠం కట్టేవాడు. కాబట్టి బలిపీఠం కట్టి దేవుని ఉద్దేశాన్ని అతను అడిగి ఉండాల్సింది, దేవుని సలహాని అతను అడిగి ఉండాల్సింది. కాబట్టి తను కూడా అలా బలిపీఠం కట్టలా ఆ శారా చెప్పినట్టు చేశాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ నిస్సహాయులే నిస్సహాయకులే. అంటే శారా ఆ హాగర్ని ఇష్మాయిల్ ఇంట్లో ఉంచలేదు, అలా అని శారా మాట కాదని అబ్రహాము ఇష్మాయిల్ని ఇంటిలో ఉంచలేడు. కాబట్టి ఇద్దరూ ఏమీ చేయలేరు. ఇతను దేవుడి మాట తప్పాడు, ఆమె నిరీక్షణ లేక నెమ్మది లేక తొందరపాటు నిర్ణయం తీసుకుంది. కాబట్టి వాగ్దాన పుత్రుడు ఎప్పుడొచ్చాడు? రైట్ టైంలో, దేవుడు ఇవ్వాలనుకున్న టైంలో దేవుడు ఆమెకు సంతానాన్ని ఇచ్చాడు. సరే, ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళ ఇంట్లో ఉన్న ఈ సమస్యను చక్కబెట్టడంలో దేవుడు కల్పించుకున్నాడు అనమాట. కాబట్టి మానవ తప్పిదాలను చక్కబెట్టాలంటే దేవుని సహాయం మనిషికి తప్పనిసరి. మన జీవితాల్లో కూడా అనేక సార్లు ఆత్మీయులు అనుకుంటున్న మనం కూడా, ఆత్మీయులు అనుకుంటున్న వాళ్ళం కూడా అజ్ఞానంగా ప్రవర్తిస్తూ ఉంటాం అనమాట. అజ్ఞానంగా ప్రవర్తించి అవిశ్వాసం కంటే ఘోరంగా, అవిశ్వాసుల కంటే ఘోరంగా ఒక్కోసారి చిక్కులో పడి టైంని, సమాధానాన్ని, మనకున్న పీస్ని కూడా కోల్పోతాం. సో ఆ కారణం చేత ఏమవుద్దంటే ప్రతి మనం కూడా అలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి స్టెప్లోనూ ప్రతి స్టెప్లోని ప్రతి నిర్ణయంలో కూడా దేవుని పర్మిషన్ తీసుకోవాలనేది, ఈ యొక్క దేవుని గైడెన్స్ కంపల్సరీగా తీసుకోవాల్సిందనేది ఈ యొక్క ఘట్టం ద్వారా మనము నేర్చుకోవాలి.